Praise the Lord. నేటి దిన వాగ్దానం: నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. ఇదే విషయం. కీర్తనలు నూట ముప్పై ఒకటి రెండవ వచనము. జీవితంలో శరవేగంగా వెళ్ళిపోవడం అంతగా మంచిది కాకపోవచ్చు, కానీ ఆత్మీయమైన విషయాలను గురించి ధ్యానించుట కొరకై మనం వేగాన్ని ఎలా తగ్గించుకోగలం? దావీదు ఇలా రాస్తున్నాడు, నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. నేను బాధ్యత కలిగి ఉండాలని దావీదు మాటలు గుర్తు చేస్తున్నాయి. అలవాట్లను మార్చుకోవడం నా నిర్ణయంతో మొదలవుతుంది. నేను ఆ ఎన్నికను పదే పదే చేసినప్పటికీ అయితే దేవుని సంతృప్తికరమైన మంచితనాన్ని మనం నెమ్మదిగా అనుభవిస్తాం. ఆయన మాత్రమే నిరీక్షణను అందించగలరని గుర్తు చేసుకుంటూ సంతృప్తిలో మనం చిన్న బిడ్డ వలె విశ్రమించాలి. దేవుని సన్నిధిలో నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకునే నీ సామర్థ్యాన్ని సాంకేతిక పరిజ్ఞానం ఎలా ప్రభావితం చేస్తుంది? నీ ఫోను నీకు సంతృప్తినివ్వడానికి దోహదం చేస్తుందా? ప్రార్థన. తండ్రి, ప్రపంచం నా ఆత్మను సంతృప్తిపరచని పరధ్యానంతో కొట్టుకోపరుచున్నది. నిజమైన తృప్తితో నింపడానికి నిన్ను విశ్వసించేలా నాకు సహాయం చెయ్యమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.